అంటే వచ్చేసరికి నేను వస్తాను, బెదిరిస్తున్నాను అని చెప్పేసి ఇండికేషన్ ఇస్తే, ఈరోజు నిన్ను చూసి భయపడిపోయే వాళ్ళు, నిన్ను చూసి బెదిరిపోయే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరూ లేరు.
కాదు వంగలపూడి అనిత గారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎవరు భయపడడం లేదన్నారు కదా, మరి ఎందుకు మీరు ఈ పీపీపీ విధానాన్ని టెండర్లు పెట్టారు కదా, ఒక్కరు కూడా ఎందుకు బిట్ చేయడం లేదు? అంతెందుకు, మీ టీడీపీ వాళ్ళలో కూడా విద్యా సంస్థలు ఉన్నాయిగా, నారాయణ గారు వీళ్ళందరూ ఉన్నారుగా, వీళ్ళైనా సరే కనీసం టెండర్లు వేయలేకపోతున్నారు ఎందుకు? మీ అందరికీ భయం, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే చెప్పింది చేస్తాడని. ఆ భయంతో ప్రెస్ మీద కూర్చొని ఎందుకు ఆగుతున్నారు? ఒక్క మాటతో మీరు చేయాలనుకున్న అరాచకాన్ని ఆపేశాడు. అర్థమైందా?